హాయ్ అండి, బెండకాయ ఆలు కర్రీ చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇలా తరిగి ఆలు వాటర్లో వేసుకోవాలి. బెండకాయ ప్లేట్లో పెట్టుకున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక మూడు లవంగాలు, ఒక యాలక్కాయ, చిన్న దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మిరియాలు వేసి వేయించి మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బెండకాయ ఫ్రై చేసి స్టవ్ హైలో పెట్టుకోవాలి. మీడియంలో కానీ లేదంటే సిమ్లో కానీ పెట్టినట్లయితే జిగురు వచ్చేస్తుంది. హైలో పెట్టి ఒక రెండు సెకండ్లు వేపేసి ప్లేట్లో తీసుకోవాలి. అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసి ఆలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆలు బెండకాయ ఫ్రై చేసేటప్పుడు మనం స్టవ్ హైలో పెట్టుకున్నట్లయితే మనకి కళాయికి అంటకుండా చక్కగా ఇలా లైట్గా ఫ్రై అయిపోతుంది. ఆలు ఇట్లా గరిటతో ఒత్తితే మనకి హాఫ్ బాయిల్ అయిపోవాలి, కట్ అయ్యి ఉండాలి. అప్పుడే మనకి బెండకాయ ఆలు కరెక్ట్గా కుక్ అయిపోతుంది. లేదంటే బెండకాయ ఉడికిపోయి ఆలు గట్టిగా ఉండిపోతుంది. అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేపుకోవాలి. మిక్సీ జార్లో ఒక నాలుగు ఎల్లుల్లి రెబ్బలు వేసి ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. అదంతా కూడా ఒక ప్లేట్లో తీసుకొని ఒక మూడు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పోపులో కొద్దిగా పసుపు వేసుకొని వేయించి సైడ్ పెట్టుకున్న బెండకాయ ఆలు కూడా వేసుకోవాలి. మీరు ఎంత కారం పొడి తింటే అంత కారం వేసుకోండి. ఇది ఇంట్లోనే పట్టించుకున్న కారం కాబట్టి నేను కొద్దిగా కారం రాళ్ళు వేసుకుంటున్నాను. మనం మసాలాలో కొద్దిగా మిరియాలు వేసుకున్నాం కాబట్టి ఘాటుగా ఉంటుంది కదా, అందుకనే నేను కొద్దిగా కారం వేసాను, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి. ఈ మసాలా అంతా వేసి బాగా కలిపేసుకొని రుబ్బి పెట్టుకున్న మూడు టమాటాలు వేసాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఆ కర్రీ ములిగేటంత వరకు వాటర్ వేసుకొని చక్కగా కలిపేసి మూత పెట్టి ఆ మూత పైన ఏదైనా బరువు పెట్టినట్లయితే త్వరగా ఉడికిపోతుంది. మనకి బెండకాయ కానివ్వండి, ఆలు కానివ్వండి, హాఫ్ వరకు ఏగిపోయాయి కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇక స్టవ్ బంద్ చేసి కింద దించేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఆలు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. నచ్చితే ఎవరికైనా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది.